మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మేడిపల్లి పిఎస్ పరిధిలోని బోడుప్పల్లోని శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి టెంపుల్లోని అర్ధరాత్రి ఒక దొంగ హుండీని పగలగొట్టడానికి విఫలయత్నం చేశాడు. అది రాకపోవడంతో వదిలేసి వెళ్లిపోయాడు. దొంగ మద్యం మత్తులో ఉన్నట్లుగా తెలుస్తుంది. గుడి సిబ్బంది మేడిపల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న పోలీసులు హుండీలో డబ్బులు చోరీకి ప్రయత్నించిన దృశ్యాలు సీసీ కెమెరాలు రికార్డ్ అయ్యాయి.
బొమ్మ ఆట ఆడినట్టు ఆడిండు వాడు.
అగో అగో చూసి కానీ.
దాన్ని బోర్లు వేస్తాడు చూడు, దానితో ఆడి ఆడి కింద పడతాడు. వాడికి మళ్ళీ వెనకకు వచ్చిండు, ఇట్లా వచ్చిండు, ఇట్లా వచ్చి వెనకకు వచ్చిండు, ఆ ఇన్సల్ తిరిగిండు.
అంత బరువాడు ఎట్లా లేపిండు నిజంగా.
మరి ఆ అవసరం ఉన్నాడు వాడు మంచిగా.
అది మంచిగా లోపల రంగని బలం.
వాడు వేసున్నాడు
వేసే ఉన్నాడు.
మంచిగా. ఇల్లు క్లియర్ కనిపిస్తుంది.
స్విచ్ ఆఫ్ అవుతుంది ఉట్టిగానే.
నీకా?
ఇప్పుడు అందుకే ఇందాక ఫోన్ చేసారా అల్లేదా? ఫోన్ ఉట్టిగానే స్విచ్ ఆఫ్ అవుతుంది.
ఒక దొర తెచ్చుకోపోయి స్కూల్లో వాడి దగ్గర పంతులు స్కూల్లో.
అప్పుడు ఇది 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 ఇక్కడిది ఎల్లమ్మది.
అవును అవును, అంతకుముందు చిన్నగా
దాన్ని ఉల్టా చేసిండు.
ఓ 1:32 వరకు కూడా వస్తూనే ఉంటుంది వాడు. అట్లే ఇప్పుడు 1:16 అయింది కదా.
మా కుక్క కదా, కుక్క కదా, కుక్క.
మొత్తం ఉల్టా ఉల్టా చేయి, మొత్తం లేపిండు ఉల్టా.
ఉల్టా వేసి దాన్ని ఊపుతాడు, చేస్తాడు, దాంతో నానా తప్పు తిప్పలు పడతాడు.
ఉల్టా చేసాడు వాడు.
అది ముఖం ఊపడతలే మంచిగా.
మన దాన్ని లేవట్టలేం, లేవట్టలేం దాన్ని.
మనం అసలు వద్దంటే
తక్కువ వేట అది.
వాడు మన జాస లేడు, వాడు మత్తులో ఉండు కాబట్టి లేవట్టిండు వాడు.
వాడు రాడు కూడా పట్టుకొస్తాడు సార్. రాడు పట్టుకొచ్చి ఇగో ఈ కెమెరా ఉందా, ఇగో ఆ కెమెరాని కొట్టిండు, ఓ పైకి పోయింది చూడండి,
చేస్తున్నా కదా, మనం తీసుకోవచ్చు.
అమ్మ
అలిగిందా?
ఇట్లా కొట్టిండు పగలే.
అని తెలుసు కెమెరా ఉందని.
ఇంకోటి ఏంటంటే ఇది ఇంత మెయిన్ రోడ్ అయినా కూడా మనకి ఇంత భయం లేదు చూడు.
వాడిని పట్టుకోవాలి.
వీడియో తీస్తావా? వీడియో వాళ్ళనా?
అది అయినాక తీసుకోవచ్చు, అయినా దాకా తీసుకోరు. అదే అది దాకా
అక్కడి వరకు గుంజుకొచ్చిండు వాడు.
వస్తారు వస్తారు.
మళ్ళీ ఉల్టా చేస్తుంది దాన్ని.
ఆ కొండ దాకా పట్టుకుపోయినాడు.
మంచిగా ఆడు కొట్టుడు దాంతో.
అట్లా రాదు.
అవి రావు, లోపల లాక్కుంటుంది. ఇది ఇట్లా ఉంటుంది కదా, అందులో పడిపోతాయి.
అది రాదు. కానీ ఒక రెండు మూడు రోడ్లు పడ్డాయి, రెండు మూడు పడ్డాయి, ఎక్కువ పడలే.
చిల్లర పైసలు, చిల్లర అంతే, ఎక్కువ పడాయి.
అది ఆ సందుకు
ఆ దాంట్లో గడ్డ తీసుకో, మళ్ళా కరెంటు రాడ్.
రాడు పట్టుకొస్తారు చూడండి.
వాడు మంచి తెలివిగా వచ్చిండు వాడు.
రాడు మళ్ళీ చెప్పులు వేసుకొని వాడు ఇంత చేసింది తెలియదంతా.
ఆడొక ప్లాన్ మీద వచ్చాడు.
స్విచ్ ఆఫ్ అవుతుంది మరి.
ఓ మన గుళ్ళేది అది రాడ్, ఆ వెనకది దాన్ని కొడుతుండు కెమెరా.
రాడు
అంటే అంత నాలెడ్జ్ ఉంది వానికి, కెమెరా ఇది ఉందని.
ఏ
కెమెరా కొడుతున్నావు.
వాడు బేబోసాయంత తాగలేవాడు.
ఏ, లే, లే.
అవో క్రాస్ లేదు, క్రాస్ ఉన్న బెండు మనదే. అవి ఎత్తుకోపోయిండు.
ఆ, ఏది?
రాడు రాడు.
కరెంటు ఉండే ఆడ.
ఆ.
మనం కరెంటు ఫిట్ చేద్దాం, టమాటా దీనికి వీటికి ఫిట్ చేద్దాం.
లైట్ లైట్ అది
లైట్ అది.
వాడు ఒకటి రెండు రోజులు గుడి చుట్టూ తిరిగిండన్న వీడు.
తిరిగి తిరిగి తిరిగింది.
తిరిగే వాడు ఇంత ప్లాన్ చేసినట్టు అనిపిస్తుందా?
ఏ తాగుపోతాడు తిరిగాడు వాడు.
అరే
రెక్కి నిర్వహించోడు కాదు వాడు.
ఏదో కనెక్ట్ వచ్చేసింది అంతే వాడు.
రెక్కి నిర్వహించోడు అయితే పర్ఫెక్ట్గా.
పర్వాలేదు, ఇంకా తీసుకొచ్చి గల్లకాడ గల్ల పెట్టేసేసిండు, ఇంకా జాలి దగ్గరికి వేసేసిండు.
ఇప్పుడు లేవట్టాడు చూడు దాన్ని, మొత్తం లేవట్టాడు చూడు.
లేవటి లేవే.
అది లేవట వస్తా మనకు చూడాలి. ఉల్టా చేసిండు చూడు, ఉల్టా దులుపుతున్నాడు.
ఉల్టా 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 పెట్టిండు.
పడ్డాయేమో.
పడ్డాయి రెండు కూడా అవి.
రెండు లోట్లు పడ్డాయి.
పడ్డాయి లోట్లే కదా అవి.
పడ్డాయి లోట్లే.
ఆ తెల్లే అవే.
తెల్లే అవే.
ఈ కాళ్ళ వాడు చూసిన.
అబ్బా, లోట్లు.
మళ్ళీ ఇగో పీట మీద పెట్టిండు దాన్ని. ఆ తెల్లే నోట్లేనే ఒకటి రెండు పడ్డాయి.
అలా
నీ అమ్మ, ఆయనకి ఆర్మీ నన్న పడలేదు.
ఆహా, వానికి అయితే లేదు, అయినా జోసులు వాడు ఆ మత్తులే వేస్తున్నాడు.
కొనేటోళ్ళు ఏమో అనిపిస్తుంది.
వీడు చూసినోడు లోపలి గుళ్ళోకి వచ్చినోడు చూసినోడే వీడు.
ముఖం ఒక్కటి.
ఈ దారికలు వచ్చిందంటే 100% వీడు చూసిన వాడే.
అంత పర్ఫెక్ట్గా తీసుకుంటున్నాడు వాడు. వాడు ఇంత మెయిన్ రోడ్డు, ఇంత చప్పుడు కథ కరకర అని ఉంటుంది.
ఏడబడ్డాయి?
వేరుతుండు.
నోట్ ఏరుకుంటున్నాడు. పడ్డట్టున్నాయి ఒక 5-10 రూపాయలు
అంతేనా? మన మర్చిపోతుంది.
లోట్లు చిల్లరనే అవి, లోట్లు లోట్లు కావచ్చు.
చిల్లరనే పెద్ద పెద్ద.
చిల్లరనే. నోట్ ఒకటి రెండు పడ్డాయి అంతే.
ఓ 2 రూపాయలు 5 రూపాయలు బిల్లలు ఇట్లా పడ్డాయి.
ఇప్పుడు ఆమె తీస్తే తెలుస్తా లోటు అని ఏం కాదు.
అయ్యో, ఇది ఎంత అయిందా?
ఏ గంట సేపు ఉన్నాడు వాడు, గంట గంటన్నర సేపు ఉన్నట్టున్నది ఇంచుమించు.
లోట్లే.
40 నిమిషాలు.
అక్కడ లేచిందా అది?
మళ్ళా యథాస్థానం పెడతాడు వాడు.